హలో ఫ్రెండ్స్, కార్తీక మాసం పాడ్యం అండి వెళ్ళిపోయింది. ఇవాళ పోలి స్వర్గమునకు వెళ్ళుట అనేది చదువుకుంటున్నామండి. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్రు అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకొనెడిది. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినది అని చెప్పి చాకలిది ముగ్గురు కోడండ్రు స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపము మీద చాకలి బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానమునెక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపము పెట్టుకొనిచున్న వారందరూ చూసి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడండ్రును ఆశ్చర్యముతో చూసిరి. అలా చూసి ఆ నలుగురు విమానము మీద వెళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడండ్రను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపము పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి ఈమెకు బొందెతో స్వర్గము ఇచ్చినాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకొనవలెను. దీనికి ఉద్యాపనము లేదు. ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో మనము 30 రోజులు కూడా కథ చదువుకున్న తర్వాత మార్గశిర మాసం పాడ్యమి తెల్లవారగట్లనే అందరము లేచి స్నానములు పూర్తి చేసుకొని కుదిరితే కృష్ణ, గోదావరి ఇలాంటి నదులకు వెళ్ళి మనము అక్కడ దీపం వెలిగించి ఈ కథ చెప్పుకొని గంగలో వదిలిపెడతాం, నీటిలో ప్రవాహంలో వదిలిపెడతాం. కానీ మనకి కుదరకపోతే ఇప్పుడు కృష్ణకు వెళ్ళినా కూడా అక్కడ జల్లు స్నానాలే తప్ప నీటిలో మంచేత వదిలించలేట్లేదు. అవతల ఎవరో వేరే వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళే వదిలేస్తున్నారండి. మనం మేము స్నానానికి వెళ్ళినప్పుడు చూసాము. ఇంట్లోనే మనం స్నానం చేసి ఇలాగ బేసిన్లో దీపం వెలిగించుకొని చక్కగా 365 ఒత్తులు మామూలుగా అరటి దొప్పల్లో కూడా వెలిగించుకుని మనం నీటిలో వదిలేసుకోవచ్చు. మేము అరటి దొప్పలో ఒకసారి వదిలేసాము, ఈ కొబ్బరి చిప్పలో ఒకసారి వదిలేసాము. కాబట్టి ఇలా చేసుకుని భక్తిగా చదువుకుని అక్షింతలు వేసుకొని ప్రతి సంవత్సరము కూడా ఇలా కార్తీక మాసం చక్కగా చేసుకోవడం ఎంతో అదృష్టము, ఎంతో పుణ్యదాయకము. చాకలి ఎలా అయితే బొందితో కైలాసం వెళ్ళిందో అలాగే మనము కూడా బొందితో కైలాసము వెళ్ళాలి, బొందితో కైలాసము వెళ్ళాలి అని ఆ పరమశివుణ్ణి భక్తిగా కోరుకుందాము. ఈ కథలో ఏంటంటే ఏదైనా భక్తితో చెయ్యాలి. ఎవరో చేస్తున్నారనో ఇంకేదో అనో కాకుండా మన ఇంట్లో మనకున్న సౌకర్యాలతో, మనకున్న ఓపికతో, ముఖ్యంగా తెల్లవారగట్లే లేవడం, రోజు దీపధూప నైవేద్యాలు అన్నీ పెట్టుకోవడం, ఏ రోజు కదా ఆ రోజు చదువుకోవడం, ఇదంతా కూడా ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళ క్యారేజీలు ఇచ్చుకోవాలి, ఆఫీసులు, ఇవన్నీ అన్ని హడావుళ్ళని తట్టుకుంటూ మనం ఇలా భక్తిగా భగవంతుని పూజ చేసుకోవడం, కుదిరినంత వరకు మనం అన్ని పనులు చేసేసుకుని దీపాలు పెట్టుకోవడం చాలా అదృష్టం అండి. ఈ కథ లోపం ఉన్నా, వ్రత లోపం ఉన్నా క్షమించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.